అయితే మాకు తెలియకుండా నా భార్య పేరు మీద హౌస్ ఈఎంఐ తీసుకున్నారండి. చిన్నగా టూ మంత్స్ అయిన తర్వాత నాకు కన్వే చేశారనమాట. వాళ్ళ మదర్కి ఆల్రెడీ ఎయిటీ ఫైవ్ ఇయర్స్ ఉన్నాయి. ఏదైతే ఆవిడకి వాళ్ళ భర్త చనిపోయిన పెన్షన్ వస్తుందో ఇరవై వేలు ఎంతో, తర్వాత హౌస్ ఈఎంఐ కట్టడానికి ఇబ్బంది అవుతుంది, ఎలాగో నీ భార్య పేరు మీదే ఉంది కదా, నువ్వు కంటిన్యూ చేసేసుకో అని నాకు చెప్పగా, నాకు ఆల్రెడీ కార్ ఈఎంఐ ఉంది, నా కమిట్మెంట్స్ నాకు ఉన్నాయి, నేను అంత ఇప్పుడు కొత్త కమిట్మెంట్స్ తీసుకునే స్టేజ్లో లేను, నేను ఏ విధంగా దానికి సపోర్ట్ చేయలేను అని ఆయనకి క్లియర్గా చెప్పడం జరిగింది. ఆ తర్వాత రోజు నుంచి గొడవలు అనేవి ఇంటర్నల్గా పెట్టడం స్టార్ట్ చేశారండి. కూతుర్ని ఇక్కడికి తీసుకొచ్చేయటం, నెలకు ఒకసారి తీసుకొచ్చేసి మళ్ళీ మా మీద ఫాల్స్ ఎలిగేషన్స్ వేసి కేసులు పెట్టారండి. దిశ స్టేషన్లో గత గవర్నమెంట్లో ఉన్న అధికారులు ఇన్ఫ్లుయెన్స్, నీ సంగతి చూస్తాను, ఏలూరు దాటుతావా, పొలిమేర దాటుతావా, నక్కలోలతో కొట్టిస్తాను, ఈ విధంగా తీవ్రంగా దూషిస్తూ మాట్లాడుతూ ఉంటారు, మమ్మల్ని బెదిరిస్తూ ఉంటాడు అనమాట ఆయనకి నచ్చింది చేయకపోతే. నెక్స్ట్ ఏంటంటే, నేను మా ఆవిడ్ని ఓటు వేయించడానికి ఎగ్జాక్ట్గా ఓట్ డేట్కి ఒక మూడు రోజుల ముందు మేము భద్రాచలం ట్రిప్ వెళ్ళి, వాళ్ళ అమ్మగారు ఎవరైతే ఎయిటీ ఫైవ్ ఇయర్స్ ఉన్నారో ఆవిడని కూడా నేను చేపట్టుకుని వెళ్ళి ఆవిడని ఓటుకి హెల్ప్ చేసి ఇదంతా జరిగిన సినారియోలో నెక్స్ట్ డే ఇంట్లో చిన్న ఇష్యూ జరిగితే ఇమీడియట్గా నెక్స్ట్ డే దిశ పోలీస్ స్టేషన్కి వెళ్ళి అక్కడ బ్యానర్ మీద ఉన్న సెక్షన్లన్నీ గృహహింస, కట్నం వేధింపులు, ఈ సెక్షన్లు అన్నిటి కింద నా మీద కేసు నమోదు చేశారండి. కేసు నమోదు చేసి మా మీద ఒత్తిడి తీసుకొస్తున్నారండి. మొన్న కాక ఒక త్రీ ఫోర్ డేస్ బ్యాక్ మా నాన్నగారి మీద దాడి చేసి ఎదురు మా నాన్నగారి మీదే కేసు పెట్టారండి. నిన్న పెద్దల్లుడు వచ్చిన సమయంలో ఆయన కాల్ చేసి నా కూతురుని చూపించండి, నా భార్యతో మాట్లాడాను అని పెద్దల్లుడు కాల్ చేస్తే ఎస్ఐ చేత మాకు కాల్ చేపించి, ఎవడరా నువ్వు, ఎందుకు కాల్ చేస్తున్నావు, హెరాస్ చేస్తున్నావు అంట అని చెప్పి మాకు వార్నింగ్ ఇప్పిస్తున్నారు. స్టేషన్కి వచ్చి కనిపించమంటున్నారండి. మా ఆవేదన మీడియా ముందు వెల్లడించుకోవడానికి మేము ముందుకు వచ్చాము. మాకు న్యాయం చేయాలని. నేను యానిమేటర్గా వర్క్ చేస్తున్నానండి, గేమింగ్ యానిమేటర్. పోలీస్ కంప్లైంట్ మేము ఇచ్చామండి. మా ఫాదర్కి ఇంజూరీ జరిగింది ఆ రోజున. మేము గవర్నమెంట్ హాస్పిటల్ని విజిట్ చేసాము, స్టేషన్ నుంచి మెమో తీసుకుని వెళ్ళి ట్రీట్మెంట్ చేయించాము. బోన్ ఎక్స్రే తీసినప్పుడు ఆయనకి నీ స్లైట్గా టిల్ట్ అయ్యింది అని చెప్పి రిపోర్ట్ వచ్చింది. దానికి మెడికేషన్ కూడా ఆర్థోపెడిక్ డాక్టర్ రాసి ఇచ్చారు, అది మేము ఫాలో అవుతున్నాము. అయినప్పటికీ స్టేషన్లో మా కేసు కట్టలేదు. మల్టిపుల్ అటెంప్ట్స్ మేము రిక్వెస్ట్ చేసాము, స్టేషన్లో మాది కూడా ఫైల్ చేయాలి, న్యాయం జరగాలి మాకని ఫైట్ చేస్తే ఆయన పిఆర్ఓగా వర్క్ చేశాను అనే ఇన్ఫ్లుయెన్స్ యూజ్ చేసుకుని వన్ సైడెడ్గానే కేసు కట్టించారండి.
నమస్తే అండి, నా పేరు పవన్ అండి. నేను సూరత్లో ఉంటాను. నాకు ఈ ఏలూరులో ఉండే ఉండేటువంటి బీకేఎస్ఆర్ అయ్యంగారి పెద్దమ్మాయితో వివాహం జరిగింది. రెండు వేల పదిహేనులో ఫిబ్రవరిలో వివాహం జరిగింది. అయితే మా ఆవిడ్ని కూడా అస్తమాను తీసుకురావడం ఏలూరు, ఇక్కడ ఏదో ప్రోగ్రాంలు అవి ఇప్పించడం, అక్కడ నాతో ఉండనివ్వకుండా చేయడం, ఇవన్నీ చేసేవాడండి. నేను దాన్ని ప్రశ్నించానని చెప్పి గొడవలు పెట్టి నాకు మా ఆవిడికి రెండు వేల ఇరవై కరోనాకు ముందు జస్ట్ ఫిబ్రవరి నెలలో అమ్మాయిని ఇక్కడికి ఇన్ఫ్లుయెన్స్ చేసి తీసుకొచ్చి మళ్ళీ నా దగ్గరికి పంపట్లేదండి. నాకు ఒక ఎనిమిది సంవత్సరాల అమ్మాయి ఉందండి. నాకు న్యాయం కావాలి సార్. ఒక నాలుగు సంవత్సరాల నుంచి మా అమ్మాయిని నాకు చూపించట్లా. మా అమ్మాయిని చూపించమంటే నువ్వు వాళ్ళతో ఎందుకు మాట్లాడుతున్నావు, నువ్వు వాళ్ళకి వాళ్ళకి ఎందుకు చెప్తున్నావు, నేను చూపించట్లేదు అని బెదిరిస్తున్నాడండి. అయ్యంగార్ అనే వ్యక్తి ఎలా, అతని బిహేవియర్ ఎలాగంటే సైకిక్ బిహేవియర్ సార్. ఈ మూమెంట్లో మాట్లాడిన మాట నెక్స్ట్ మూమెంట్లో మాట్లాడలేదు. నిన్న మా అమ్మాయిని చూపిస్తానని చెప్పి మాట్లాడుకుందామని చర్చలకు పిలిచి, మేము ఇక్కడ ఇట్లా అప్రోచ్ అవుతామని తెలిసి చర్చలకు పిలిచి మేము చూపిస్తామని ఆశ పెట్టి అక్కడికి వెళ్ళిన తర్వాత మీరు ఇంట్లో అక్కడ వాళ్ళు ఎవరితో మీ తోడేళ్ళతో కలిశారు కాబట్టి నీకు నేను చూపించట్లేదు, ప్రజెంట్ ప్రస్తుతం అయితే చూపించను, నేను హర్ట్ అయ్యాను, నేను రెండు నెలల తర్వాత మూడు నెలల తర్వాత చూపిస్తాను అని చెప్తున్నాడండి. చాలా బాధాకరం. పసిపిల్లకి న్యాయం చేయలేని అతను సమాజంలోకి వచ్చి పెద్ద పెద్ద మాటలు మాట్లాడడం, అనేక రకాల ఇష్యూస్ మీద మాట్లాడడం, ఇది కరెక్ట్ కాదండి. దేశంలో జరిగే అనేక రకాల ఇష్యూస్ మీద మాట్లాడతాడు, మినిస్టర్ల మీద మాట్లాడతాడు.
మీకు మీకు ఇప్పుడు ఏం కావాలి?
నాకు న్యాయం కావాలి సార్. మా అమ్మాయిని చూపించాలి, మా ఆవిడ్ని కాపురానికి పంపించాలి. మా ఆవిడ్ని నన్ను మాట్లాడనివ్వట్లేదు సార్. మా ఆవిడ్ని నన్ను నాతో మాట్లాడనివ్వకుండా చేస్తున్నాడు. నేను ఎన్నోసార్లు ట్రై చేశాను మాట్లాడదాం అని చెప్పి, గంటలు గంటలు వార్నింగ్లు, నన్ను హెరాస్ చేయడమే తప్పితే మా ఆవిడతో మాట్లాడనివ్వట్లేదు, మా అమ్మాయితో కలవనివ్వట్లేదు.
Okay, right.
పసిపాప సార్, దాన్ని అసలు తండ్రి కాకుండా చేస్తున్నాడు. మా కుటుంబానికి ఎక్కడ అటాచ్ అవుతుందా అని తీసుకొచ్చేసి వాళ్ళ ఇంట్లో పెట్టుకున్నాడు.
తమ భార్యల్ని కాపురానికి పంపడం లేదంటూ, తమ మామ మమ్మల్ని మానసికంగా వేధిస్తున్నారంటూ ఇద్దరు అల్లుళ్ళు ఏలూరు జిల్లా ఎస్పీ ఆఫీస్ వద్ద తమ నిరసన వ్యక్తం చేస్తున్నారు. నిన్న కలెక్టరేట్ కూడా వెళ్ళారు, అక్కడ జేసీకి రిప్రజెంట్ చేసిన పరిస్థితి ఉంది. మరలా జిల్లా ఎస్పీకి రిప్రజెంట్ చేయడానికి ఏలూరు జిల్లా పోలీస్ కార్యాలయానికి తీసుకున్నారు. మనం చూస్తున్నాం, కూతురు పెళ్ళిళ్ళు అయినా కూడా కాపురానికి పంపకుండా అల్లుళ్ళ పైన కేసులు పెడుతున్నారు. సాడిస్ట్ మామ మీద శ్రీనివాస రామానుజ అయ్యంగారిపై చర్యలు తీసుకోవాలని వీరు ఫ్లెక్స్ డిస్ప్లే చేస్తున్నారు. సో వీళ్ళతో కూడా ఒకసారి మాట్లాడించే చూద్దాం. మోసపోయిన అల్లుళ్ళు అని పెట్టారు. ఏమండి, ఏంటి మీరు అసలు ఏంటి, ఏం జరిగింది, కథ ఏంటి అసలు?
మా ఆవిడ్ని మా అమ్మాయిని తీసుకొచ్చి ఇక్కడికి ఒక నాలుగు సంవత్సరాలు అయిందండి. అప్పటి నుంచి మళ్ళీ పంపట్లేదు, నన్ను మాట్లాడనివ్వట్లేదు. మా అమ్మాయిని అసలు చూపించట్లేదండి. మా ఆవిడతో అసలు మాట్లాడనివ్వట్లేదు. ఫోన్లు చేసి అడుగుతున్నా కానీ మాట్లాడించండి, ఇలా మా అమ్మాయిని చూపించండి అంటున్నా కానీ గంటల తరబడి ఊరికి ఆర్గ్యుమెంట్స్ చేస్తాడే తప్పితే కన్క్లూజన్కి రాడండి, చూపించడండి. ఏమన్నా అంటే బెదిరింపులు బెదిరిస్తున్నాడు. ఏంటో అనుకుంటున్నావేమో, నీ మీద కేసులు పెడతాను, నిన్ను అది చేస్తాను ఇది చేస్తాను వాళ్ళు ఎవరో నక్కలోళ్ళు ఉన్నారు, ఒకవేళ ఏలూరు వచ్చి నా మీద ఏమైనా చేద్దాం అనుకుంటున్నామేమో, ఎవరికన్నా చెప్దాం అనుకుంటున్నామో మీడియాకి, నేను వాళ్ళతో కొట్టిస్తా, కాల్పించేస్తా, నేను చంపించేస్తా, ఇలాంటి మాటలన్నీ మాట్లాడుతున్నాడండి.
ఉమ్.
ఆ అమ్మాయి చాలా బాగుండేదండి, మాతోటి కలిసిపోయి బాగా మా ఇంట్లో ఉండేది. అలాంటి అమ్మాయిని ఇన్ఫ్లుయెన్స్ చేసి ఇక్కడికి తీసుకొచ్చారండి.
ఉమ్.
మా మామగారు కాకుండా మా అత్తగారి ఇన్ఫ్లుయెన్స్ కూడా ఉందండి. ఆవిడ కూడా ఈ అమ్మాయిని బాగా చాడీ మాటలు చెప్పి తీసుకొచ్చి ఇక్కడికి మా కాకుండా చేశారండి.
ఉమ్. అసలు ఏంటండి ఇబ్బంది ఎక్కడొచ్చింది మీకు? అంటే మీరు పెద్దలుడా?
పెద్దలు
పెద్ద ఎప్పుడు వివాహం అయింది మీకు?
మాకు రెండు
అసలు ఇబ్బంది ఎప్పుడు వచ్చింది? ఏంటి క్లాషెస్ ఏంటి?
మాకు రెండు వేల పదిహేనులో వివాహం అయిందండి. రెండు వేల పదిహేను రెండు వేల పదహారులో మా అమ్మాయి పుట్టింది. మా అమ్మాయి పుట్టినప్పుడు డెలివరీ కానీ ఇక్కడికి వచ్చిందండి. అప్పటి వరకు నాతో చాలా బాగుండేదండి అమ్మాయి, అసలు ఎటువంటి ఇబ్బందులు లేదు. వాళ్ళ పుట్టింటికే రాననేది.
ఉమ్.
మధ్యలో వివాహం అయిన కొత్తల్లో అమ్మ ఇక్కడికి ఏమన్నా వస్తావా అంటే, నేను రానమ్మా, మా ఆయనకి ఇబ్బంది అవుతుంది, బాక్స్ అయ్యి కట్టించాలి, డ్యూటీకి వెళ్తారు అని చెప్పి అనేది.
ఉమ్.
అలాంటి అమ్మాయి డెలివరీకి వచ్చిన తర్వాత ఇక్కడ వాళ్ళమ్మ మరి ఏం చాడీలు చెప్పి ఏం బ్రెయిన్ వాష్ చేసిందో ఏమో తెలియదు. మా మామగారు కూడా సపోర్ట్ బాగా ఇన్ఫ్లుయెన్స్ చేసి మొత్తానికి మళ్ళీ డెలివరీ తర్వాత పాపాయిని తీసుకొని మళ్ళీ వచ్చిందండి మా ఊరు సూరత్ వచ్చింది.
ఉమ్.
వచ్చి డెలివరీ వచ్చిన తర్వాత డెలివరీ అమౌంట్ తొంభై వేలు అయింది హాస్పిటల్ బిల్స్, అది మనం కట్టేద్దాం మా అమ్మ నాన్నకి అని చెప్పి అమ్మాయి చేత అడిగించారు.
డెలివరీ అమౌంట్
నేనన్నాను రెండు వేల పదహారులో అండి, నేనన్నాను రెండు ఈ టైంలో ఇప్పుడు తొంభై వేలు ఇప్పుడు చెప్పడం ఏంటి, అదే ముందు నాకు కెపాసిటీ లేదు, నేను కట్ నేను చేయలేనని చెప్తే నా సర్కిల్లో నేను డెలివరీ చేయించుకునేవాడిని, అక్కడ హాస్పిటల్లో సూరత్లో నేను చేయించుకునేవాడిని, నాకు పాతిక వేలు తక్కువలో అయిపోయేది.
ఉమ్.
ఇంత అమౌంట్ నన్ను ఇట్లా చేయడం ఏంటి, ఇది తప్పని చెప్పి అన్నానని అది మనసులో పెట్టుకుని ఆయన అప్పటి నుంచి ఆయన ఆయన వైఫ్ ఇద్దరు స్టెప్ బై స్టెప్ ప్రాసెస్లో, అంటే మా మామగారు మా అత్తగారు, మళ్ళీ ఆయన కోపం వస్తుంది, ఆయన ఆయన వైఫ్ అంటే ఆయన అంటున్నావు నేనేమవుతా నీకు అంటాడు ఆయన.
ఉమ్. మీరు పాపను కలుస్తున్నారా మరి?
సో లేదండి, కలవనివ్వట్లేదండి అసలు, కనీసం వీడియో కాల్లో చూపించి కూడా చూపించనివ్వట్లేదండి.
ఉమ్. ఉమ్.
మా తన్ని చూసి కూడా నేను నాలుగున్నర సంవత్సరాలు ఐదేళ్ళు అవుతుంది సుమారుగా, ఫోటో కూడా చూపించట్లేదు.
ఉమ్.
అసలు ఏం చదువుతుందో, ఎక్కడ ఎలా ఉందో ఏమీ లేదండి.
ఉమ్.
నేను ఎప్పుడన్నా చూపించమని ఫోన్ చేస్తే గంటల తరబడి ఆర్గ్యుమెంట్ చేస్తాడు, నన్ను ఏదో బెదిరిస్తాడు, ఏదో పోట్లాడడమే తప్పితే కంక్లూజన్
ఏంటి అంటే ఒకవేళ ఈ గృహహింస కేసులు ఏమైనా పెట్టుకున్నారా? అంటే పెద్దలు కాబట్టి మీరు మీ మీద ఏమైనా కేసులు కానీ ఘర్షణలు పడడం?
ఏం లేవండి, ఏం లేవండి, ఏం లేదు. నా మీద లేదు, కానీ బెదిరిస్తున్నాడు.
ఉమ్.
ఎంతసేపు బెదిరించాడు నన్ను చాలా.
ఉమ్.
అంటే అతనికి తెలిసింది ఏంటంటే నేను చాలా కొంచెం సాఫ్ట్గా ఉండడం, గబుక్కు నేను ఫార్వర్డ్ అయ్యి ఆయన మీదకి ఇట్లాంటి ప్రొసీడింగ్స్కి వెళ్ళకపోవడం, అంటే ఇట్లా చేస్తున్నాడని బయటికి ఎక్కడ నేను చెప్పలేదు.
ఉమ్. ఏమంటారు మీ భార్య ఏమంటారు?
తను అసలు మాట్లాడట్లేదు సార్.
ఉమ్.
మాట్లాడితే ఏదన్నా కన్క్లూజన్ వస్తుంది. అంతకుముందు ట్రై చేశాను నేను, ఫోన్ రిసీవ్ చేసుకుని ఒకటి రెండు సార్లు ఈ నాలుగు ఐదేళ్లలో మాట్లాడింది. కానీ తను కూడా తన ఫాదర్లానే నా మీద ఆర్ ఇట్లా ఆర్గ్యుమెంట్స్ చేయడం, నాతోటి కొంచెం రెబల్ అవ్వడం చేస్తుంది. అది నాకు ఆశ్చర్యకరంగా ఉంది. చాలా బాగున్న అమ్మాయి సడన్గా ఇట్లా పుట్టింటికి వెళ్ళి ఇట్లా మారిపోయి నా మీద దెబ్బలాడడం చేయడం ఏంటిది అని చెప్పి అనిపించింది నాకు. ఇక విసిగిపోయి వెక్స్ అయిపోయి నేను ఇలా బయటకు వచ్చి నేను నిరసన తెలుపుతున్నాను.
ఏంటి?
మాకు కావాల్సింది ఒకటే సార్, మాకు న్యాయం కావాలి. అసలు మా పాపకి తండ్రి ఫలానా ఆయన అని చెప్పి చూపించాలి. మూడేళ్ల వయసులో వచ్చేసింది, మర్చిపోయి కూడా మర్చిపోయి ఉండొచ్చు ఈ పాటికి నన్ను. ఎనిమిది ఎనిమిదేళ్ల వయసు ఇప్పుడు తనకి. నాకు చూపించాలి మా అమ్మాయిని, మా ఆవిడని కాపురానికి పంపించాలి,
ఎలా వస్తాడు?
మా కుటుంబాన్ని నిలబెట్టాలి. మేము కోరుకునేది ఇదే. ఆయనే ఆయన ఇన్వాల్వ్మెంట్ ఉండకూడదు. ఓవర్ ఇన్వాల్వ్మెంట్ అయిపోతాడండి మా ఫ్యామిలీ మ్యాటర్స్లోకి. ప్రతి చిన్నదాన్ని ప్రతి చిన్నదాన్ని పెద్దదిగా చేసి దాన్ని ఇష్యూ చేసేస్తాడు. ఆయనకు అలవాటు ఉంది, మెంటల్ డిజార్డర్ ఉంది సార్ ఆయనకి. ఆయన ఈ నిమిషం మాట్లాడిన మాట నెక్స్ట్ నిమిషం మాట్లాడండి.
ఓకే, ఏంటి మీరు మీరు చిన్నోళ్ళు, మీ పేరేంటి, ఏం చేస్తారు మీరు, మీ ఇబ్బంది ఏంటి?
నా పేరు శేషసాయి అండి. నేను గేమింగ్ యానిమేటర్గా వర్క్ చేస్తున్నాను. సో మాది మ్యారేజ్ ఫెబ్ ఎయిటీన్త్ అయిందండి ఇదే సంవత్సరం. సో ఇప్పటికీ సిక్స్ మంత్స్ అయినట్టు మా మ్యారేజ్ అయ్యి. సో త్రీ మంత్స్ మేము కలిసి ఉన్నామండి. ఓటు వేయటానికని ఇక్కడికి తీసుకొచ్చాను. మా మా వైఫ్ని ఓటు వేయటానికని ఇక్కడికి తీసుకొచ్చానండి. మా బామ్మర్ది చేత అది నన్ను కాల్ చేయించి all thirty to forty calls అండి. నా మొబైల్ ఇష్యూని నేను పిక్ చేయలేకపోయాను. మనం మాట్లాడుకుందాం రా, ఆల్రెడీ అయిపోయిన డిస్కషన్స్కి మళ్ళీ మళ్ళీ తీస్తూ. వాళ్ళ ఫాదరు వాళ్ళ మదర్ వచ్చారు, మా మామగారు అత్తగారు వచ్చి అప్పుడు మాట్లాడుకున్నాం, అంతా అయిపోయింది. మళ్ళీ బామ్మర్ది చేత ఇలా ఆయనకేంటంటే మనిషిని మానసికంగా ఫ్రీగా ఉండేవాడండి. చెప్పిందే చెప్పటం. ఇప్పుడు ఆర్కియాలజీలో ఆయనకి ఇంట్రెస్ట్ ఉంటే ఆయన చదువుకోవాలి, ఎగ్జామ్లు ఉంటే రాసుకోవాలి. మాకు కూర్చోబెట్టి రెండు గంటలు మూడు గంటలు క్లాస్ చెప్పి నేను చెప్పిందల్లా వినాలంటే మన ఇంట్రెస్ట్ బట్టి డిపెండ్ అయి ఉంటుంది కదండి. నెక్స్ట్ ఇలా తీసుకెళ్ళిపోయి ఇలా ఉంచుతున్నారేంటి, మా వదింది కూడా ఇలాగే అయిందేమో, అందుకే మా వదిన ఇన్ని సంవత్సరాల నుంచి ఇక్కడ ఉంటున్నారేమో అని that is the very first time I contacted Pavan అండి. ఆయనకు కాల్ చేయడం జరిగింది. కాల్ చేసి ఇలా నా దాంట్లో ఇలా జరుగుతుంది, ఇంటికి తీసుకెళ్ళిపోయాడు, మ్యూచువల్ కన్సర్న్ మీద డివోర్స్ తీసుకోకపోతే కేసులు పెట్టేస్తాం అంటున్నాడు. ఆ ఫినాన్షియల్ డిపెండెన్సీ వల్ల ఇలా కూతుర్లను తీసుకెళ్ళిపోయి వాళ్ళకి వచ్చే ఇన్కమ్ మీద డిపెండ్ అయిపోయి ఆయన సర్వైవ్ అవుతున్నారండి.
ఆయన
నాకు తెలియకుండా నా నోటీస్లోకి లేకుండా మా వైఫ్ పేరు మీద వాళ్ళు ఏదైతే కొత్త హౌస్ కట్టుకున్నారో దాన్ని ఈఎంఐ జనరేట్ చేయడం జరిగింది. మ్యారేజ్ అయిన టూ మంత్స్కి రివీల్ చేసింది ఏంటంటే మన నేమ్ మీదే ఉంది కదా, ఫర్దర్గా మా నాయనమ్మది ఏదైనా అయ్యి వాళ్ళు పే చేసుకోలేకపోతే మీ వంటి
అంటే మీరు మాట్లాడారా? మీ భార్యతో మాట్లాడితే ఏమంటుంది ఆవిడ?
దిశ పోలీస్ స్టేషన్లో కంప్లీట్ లాడ్జ్ కంప్లైంట్ లాడ్జ్ అయిన తర్వాత కౌన్సిలింగ్ పిలుస్తారు sir. Three sessions. First session ఒక్కటే అలో చేశారు తీసుకురావడానికి. ఆ సెషన్ తీసుకొచ్చినప్పుడు మేడం గారు నీట్గా కౌన్సిలింగ్ ఇచ్చారు. అప్పుడు తను కూడా విల్లింగ్గా ఉండి నాకు కొంచెం టైం కావాలి మేడం, నేను వెళ్తాను డెఫినెట్గా అని చెప్పి తను చెప్పింది సార్. నేను మేడం పర్మిషన్తో మా వైఫ్ని ఒక టూ మినిట్స్ మాట్లాడతాను మేడం తనతో పర్సనల్గా, నా మీద ఇలా తప్పుడు కేసు పెట్టారు కదా, నేను జస్ట్ మా వైఫ్తో మాట్లాడతాను, తనకి ఏమైనా మైండ్లో ఉందేమో ఇలా తప్పుడు కేసు పెట్టాం ఎలా రిసీవ్ చేసుకుంటారు అదేమని, అవేం మేము క్యారీ ఫార్వర్డ్ చేయం, ఎలా నిన్ను చూసామో మా పేరెంట్స్ నిన్ను కూతుర్లు ఎలా చూసారో అలాగే చూసుకుంటారు. ఇది కన్వే చేయడానికి తన ఐసోలేషన్లో టూ మినిట్స్ మేడం గారు పర్మిషన్ తీసుకుని వెళ్ళి సేమ్ థింగ్ కన్వే చేశానండి. ఇమ్మీడియట్గా two minutes twenty eighth second ఎంతో స్టాప్ వాచ్ పెట్టుకుని ఉంటే వచ్చేది, అయ్యంగారు పరిగెత్తుకుంటూ వచ్చేసి ఇంకెళ్దామమ్మా అని చెప్పి ఆవిడ లేపి తీసుకుని వెళ్ళిపోవటం. బయటికి వెళ్ళిపోయి ఎస్ఐ గారి దగ్గరికి వెళ్ళి, చూడండి మేడం మీరు మాట్లాడుతున్నారు, మాట్లాడుకోవడానికి పర్మిషన్ ఇస్తే హీస్ థ్రెటనింగ్ my child, బెదిరించేస్తున్నాడండి అని చెప్పి లోపల మేడం దగ్గర మా మీద ఎలిగేషన్స్ వేస్తున్నారండి. ఆయన ఏ వేలో అప్రోచ్ అయినా
సో మీరిద్దరూ ఏం డిమాండ్ చేస్తున్నారు ఇప్పుడు? మీ డిమాండ్స్ ఏంటి? ఇద్దరు ఫ్లెక్సీ పట్టుకొచ్చారు, పెద్ద దాని మీద రాసుకొచ్చారు, ఏమంటారు?
మా డిమాండ్స్ ఏం లేదు సార్, మా కూతు మా వైఫ్స్ని కాపురానికి పంపించాలి, ఆయన కూతుర్ని అట్లీస్ట్ ఆయనకు ఒకసారి ఫోటో అయినా చూపిమని నేను రిక్వెస్ట్ చేస్తున్నాను.
ఏమండి?
అవునండి, మా కుటుంబాలు నిలబెట్టాలండి, మా ఇద్దరి కుటుంబాలు నిలబెట్టాలి. మా చంటి పాపకి న్యాయం చేయాలి, మాకు న్యాయం చేయాలి, మా దగ్గరికి మా వాళ్ళని పంపాలి.
ఓకే.
నెక్స్ట్ సొసైటీకి ఒక మెసేజ్ వెళ్ళాలి సార్. ఇప్పుడు ఎస్పీ గారిని కలవటానికి కూడా మెయిన్ రీజన్ ఏంటి అంటే, జాయింట్ కలెక్టర్ గారిని కలిసామండి. కలిస్తే ఇది ఫ్యామిలీ ఇష్యూ, సార్ డీల్ చేస్తారు, నేను అక్కడికి రిఫర్ చేస్తున్నానని సార్ దగ్గరికి రాశారు. ఇప్పుడు మేము సార్ని కలిసాక రిక్వెస్ట్ చేస్తాం సార్, ఫర్దర్గా ఇలాంటి లాస్ యూస్ చేసుకుని ఎవరు సఫరర్స్ ఉండకూడదు సార్. జెన్యూన్గా విక్టిమ్ అనుకోండి, కేసు ఫైల్ చేయాలి, యాక్షన్ తీసుకోవాలి, మొత్తం చేయాలి. అంతేగాని ఇలా ఫేక్ కేసెస్ పెట్టేసి ఉద్యోగాలు చేసుకునే వాళ్ళ మీద కోర్టుల చుట్టూ తిప్పి మమ్మల్ని ఇబ్బంది పెట్టేసి ఆయన పైశాచిక ఆనందం కోసం ఇది పెడుతున్నారు సార్.
ఓకే. అయితే మనం చూస్తున్నాం మొత్తం మీద ఈ వీళ్ళిద్దరికి సంబంధించి అంటే పెద్దల్లుడు పవన్ చెప్పేది ఏంటంటే కనీసం కూతురును కూడా చూసుకునేవ్వట్లేదు, నా కూతురుని చూసుకునే అవకాశం ఇవ్వాలి, కౌన్సిలింగ్ ఇద్దరికి కూడా భార్యాభర్తలు ఇద్దరికి చేయాలి, కాపురాన్ని పంపించాలని అడుగుతున్నారు. చిన్నల్లుడు కూడా సేమ్ అదే పరిస్థితి, ఐదు నెలలు అయింది ఈయనకి మ్యారేజ్ అయ్యి కూడా. సో ఇద్దరిని ఒకసారి కలిపి మాట్లాడితే కొద్దిగా ఇష్యూస్ సెటిల్ అవుతాయి, మా ఇద్దరి జీవితాలు బాగుపడతాయి అంటున్నారు. సో ఇందులో పోలీసులు కొంత చొరవ తీసుకుని కౌన్సిలింగ్ ఇప్పిస్తే మా జీవితాలు బాగుపడతాయని కూడా వీళ్ళిద్దరు చెప్పే ప్రశ్నలు అయితే ఇక్కడ ఉన్నాయి. Cameraman Bhagyaraj, Sagar, big T V, Eluru నుండి.
For more videos like this, subscribe Big T V channel.